అభివృద్ధికి నోచుకోని సామాజిక వర్గం అది. చీకట్లో మగ్గిపోతున్న అమాయకమైన గిరిజన తెగ బ్రతుకులవి. ఇప్పటికీ నాగరిక జీవనానికి దూరంగా ఉన్న గిరిజన వాసుల కష్టాలు వర్ణనితం. కష్టాల కడలిపై వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులకు దశాబ్దాలుగా పరిష్కారం లేదు. ఈ నేపథ్యంలో ఇటీవల ఒక గిరిజన కుటుంబం తమ కూతురి ప్రాణాలను కాపాడుకోవడానికి తమ ప్రాణాలకే పణంగా పెట్టారు. ఉధృతంగా ప్రవహిస్తున్న నాగావళి నదిపై వారు ప్రయాణం చేసిన తీరు పలువురిని కంటతడి పెట్టించింది. manyam ప్రాంతవాసులు ఎదుర్కొంటున్న కష్టాలపై మీ స్వతంత్ర ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
parvathipuram manyam జిల్లా ఏపీలో ఉన్న ఈ జిల్లా గురించి దాదాపు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. ఆ జిల్లాలోని కొమరాడ మండలంలో నాగావళి నది ఆవల ఒడ్డున నివాసముంటున్న ప్రజలు సాధారణంగా బాహ్య ప్రపంచానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ చిన్న కష్టం వచ్చినా నది దాటి రావాలి. ఈ పరిస్థితి నిన్న మొన్నటిదేమీ కాదు, ఎన్నో దశాబ్దాలుగా కొనసాగుతోంది. ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా తమ సమస్యకు పరిష్కారం మాత్రం చూపించలేకపోతున్నారని అక్కడ గిరిపుత్రులు ఆవేదన చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒడిశా సరిహద్దుల్లో గలగలా పారే నాగావళి నది ఆవల పచ్చని అడవి మధ్యలో ఉన్న రెబ్బా గ్రామం అభివృద్ధికి నోచుకోక చీకటిలో మగ్గిపోతోంది. ఆదివాసీల కష్టాలను చూస్తే ఎవరికైనా గుండె కలిచివేస్తోంది. ఇంకా అక్కడి ఆదివాసీలు అభివృద్ధికి ఆమడ దూరంలో బతుకీడుస్తున్న దుస్థితిలోనే ఉన్నారు. ఆదివాసీల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఎన్ని పథకాలు తెస్తున్నా వారి జీవితాల్లో మార్పు మాత్రం శూన్యమే. అడవి మధ్యలో రెబ్బ గ్రామంలో నివసించే ఆదివాసీలు నాగావళి ఉగ్రరూపానికి బలిదానాలు అర్పించుకోవాల్సిందే. అడవి బిడ్డల కష్టాలు తీర్చే నాథుడే లేడని వారు విలపిస్తున్నారు.
మేము ఏదైనా అర్జెంటుగా వెళ్ళాలన్నా చాలా దూరం. వర్షాకాలం అయితే గడ్డ వచ్చేస్తే దాటాలి, ఇంకా వెళ్ళాలంటే వంజ వరకు వెళ్ళాలి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. పేషెంట్కి తీసుకెళ్ళాలన్నా పె పెద్దోళ్ళైనా చాలా నీరసంగా ఉంటారు. పిల్లలు కూడా హెల్త్ బాగాలేక చాలామంది ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు రోడ్డు లేక చాలా ఇబ్బందిగా ఉంది. మాకు రోడ్డు ఉంటే ఆసుపత్రికి వెళ్ళడానికైనా బాగుంటుంది. ఓట్ల కోసం అయితే వస్తారు కానీ సార్, తర్వాత ఊర్లో ఏం ప్రాబ్లం అనేది చూడడానికి అయితే రారండి. ఎప్పుడుకో ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోతారు. కానీ ప్రా ప్రాబ్లమ్స్ ఏంటనేది తెలియదు మాకు. ఇంకా వాటర్ ప్రాబ్లం, ఏదో చిన్న చిన్న నదుల్లోని వచ్చినవి సల్మలు తీసుకొని వాటర్ తాగుతున్నాము.
నాగావళి నది సమీప అడవుల్లో గిరిజనులు నివసించే రబ్బ గ్రామానికి రహదారి లేక నాగావళి నదిపై నుండే ప్రయాణం చేయాల్సిన దుస్థితి. ఎగువను కురిసే వర్షాలకు నాగావళి నది ఉగ్రరూపం ధరిస్తే వారి పరిస్థితి వర్ణనాతీతం. అడవి ప్రాంతాల నుండి బయటకు వెళ్లాలన్నా, బయట ప్రాంతాల నుండి గ్రామాలకు రావాలన్నా గిరిజనులు నరకయాతనను అనుభవిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొమరాడ మండలంలో నాగావళి నది ఆవల చోళ్లపదం పంచాయతీ రబ్బ వనదార గ్రామానికి చెందిన సోమయ్య చంద్రమ్మల కుమార్తె మరియమ్మ ఏడేళ్ల చిన్నారి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతోంది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా నాగావళి నది ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. వైద్య సిబ్బంది గ్రామానికి వచ్చే పరిస్థితి లేకపోవడంతో కుమార్తె ప్రాణాలను కాపాడుకునేందుకు తల్లిదండ్రులు తమ ప్రాణాలను పణంగా పెట్టి నాగావళి నదిని దాటేందుకు ప్రయత్నించారు. వెదురు కర్రలతో తడకలా ఏర్పాటు చేసి దానిపై అనారోగ్యంతో ఉన్న బిడ్డను పెట్టి చుట్టుపక్కల వారి సాయంతో నదిలో అవతల ఒడ్డుకు చేరుకున్నారు. అక్కడి నుంచి కూనేరు రామభద్రపురంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆ చిన్నారిని తరలించారు. తరువాత మెరుగైన వైద్యం కోసం రాయగడకు వెళ్లారు. అనంతరం మళ్లీ నాగావళి నదిలోనే ఇబ్బందులు పడుతూ తిరిగి ఇంటికి చేరారు. ఇదంతా ఆ ప్రాంత అధికారులకు, నాయకులకు తెలిసినా ఇప్పటికీ వారిలో ఎలాంటి స్పందన లేదు.
బాగులేక ఈ పెద్దేరు వచ్చింది కదా, అందుకే పడవతోటి తీసుకెళ్ళారు స్వామి కూతురికి. అంటే రోడ్డు లేదు, ఏటి లేదు, అందుకే జ్వరాలు జలుబులు, మంచినీళ్ళు లేకుండా జ్వరాలు జలుబులు అన్నీ వస్తుంటే మరి ఎలాగ ఇబ్బంది అవుతున్నాము. పూర్వకాలం నుండే ఇద ఇబ్బంది అవుతున్నాము ఏరుకి. అలాగే సచ్చో బతికో అలాగే దాటుతున్నాము.
ఇదంతా ఒకెత్తైతే గుక్కెడు తాగునీరు కోసం అక్కడి గిరిజనులు నానా కష్టాలు పడుతున్నారు. అడవిలో రెండు కిలోమీటర్ల మేర నడిచి వాగు వద్ద త్రాగునీరు తెచ్చుకోవడానికి వారు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక పంచాయతీ అధికారులు, రాజకీయ నాయకులు వారికి బోర్లు వేయించడానికి ఎన్నోసార్లు నిధులు మంజూరు చేసినా వారికి తాగునీటి ఇబ్బందులు తప్పడం లేదు. గిరిజనులు అమాయకత్వమే వారికి శాపంగా మారింది. ఇప్పటికైనా ఓట్ల కోసం కాకుండా వారిని సమాజంలో జీవిస్తున్న మనుషులుగా గుర్తించాలని, రహదారి, మంచినీటి సదుపాయాలు కల్పించాలని కోరుతున్నారు.
ఇబ్బంది పడేది వాటర్ కోసం. నెక్స్ట్ రోడ్ లేకపోవడం వల్ల హాస్పిటల్కి వెళ్ళడం వెళ్ళడం ఏరు దాటుకుని వెళ్తారు. వర్షాకాలం వచ్చేటప్పటికి చాలా చాలా పెద్ద ఏరు వస్తుంది. అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఏ అవసరం కోసమైనా వెళ్ళలేకపోతున్నాం. మాకు రోడ్డు కావాలి, మంచి వాటర్ కావాలి.
manyam ప్రాంతంలో పూర్ణపాడు, లాబేసు వంతెన పూర్తయితే ఇటువంటి కష్టాలు కొంతమేర తగ్గే అవకాశముంటుందని గిరిజనులు చెబుతున్నారు. అది సాధ్యం కాకపోతే కనీసం వారి గ్రామం నుండి ఒడిశా అత్తడ గ్రామం వైపు ఓ వంతెన నిర్మిస్తే రాయగడ ప్రాంతానికి చేరుకోవడానికి వీలవుతుందంటున్నారు.
గతంలో టీడీపీ ప్రభుత్వం కానీ ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం కానీ వీరి గురించి పట్టించుకున్న దాఖలాలు లేవని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని కోరుతున్నారు.
ముఖ్యంగా ఇలాంటి అమాయక గిరిజనుల పైన కక్ష కట్టకుండా కనీసం కనికారమైనా చూపించి ఖచ్చితంగా వీరిపైన పూర్తి స్థాయి అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా మార్గం అనేది మంచి మార్గం అనేది ఇస్తే, దారి అనేది సరైన రోడ్డు వేస్తే మేమంతా కూడా వైద్యానికి, చదువుకి ముఖ్యమైన అవసరమైన అవసరమైన ఏ అవసరాలకైనా కానీ మేము ఖచ్చితంగా మేము మాకు ఉపయోగపడుతుందని వీరంతా కూడా గోడు వదిలిపెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా స్వతంత్ర న్యూస్ కథనాలకు స్పందించి ఖచ్చితంగా ప్రభుత్వాలు వీరిపైన సరైన చర్యలు తీసుకొని వీరు సహాయం చేస్తారని మనం కూడా కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ తిన్నాతో భార్గవ్, స్వతంత్ర న్యూస్, parvathipuram manyam జిల్లా నుండి.
హైదరాబాద్ చందానగర్లో దారుణం జరిగింది. వైద్యం వికటించి మూడేళ్ల బాలిక మృతి చెందింది. ఈ ఘటన చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గంగారంలో చోటు చేసుకుంది. జ్వరంతో బాధపడుతున్న అక్షితను చందానగర్లోని శ్రీపాద హాస్పిటల్కి కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. బాలికకు రక్తం తక్కువగా ఉందని వైద్యులు రక్తం ఎక్కించారు. అయితే ఈ క్రమంలో చిన్నారి మృతి చెందింది. దీంతో డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే బాలిక మృతి చెందిందంటూ కుటుంబ సభ్యులు ఆరోపించారు. అక్షిత మృతదేహంతో హాస్పిటల్ ముందు బైఠాయించి కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. ఘటనా స్థలికి చందానగర్ పోలీసులు చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ప్రైవేట్ గవర్నమెంట్ బాగాలేదని ప్రైవేట్కి వస్తే ప్రైవేట్ కూడా ఇట్లనే ఉంటే ఎట్లా? ఎంత చిన్నగా ఉంది చూడండి ఒకసారి. బ్లడ్ ఎక్కించినాకనే మొత్తము ఫీవర్ అది వణుకుడు అంతా బ్లడ్ ఎక్కించినాకనే అట్లా అయింది పాపకి. మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టాలి, అది బయటనే పెట్టిర్రు. నైట్ నుంచి బయటనే పెట్టిర్రు. పాప అట్లా చేస్తుంది రండి అంటే మా మాతోనే చనిపోయింది. తీసుకెళ్ళి ట్రై చేస్తుర్రు, నటిస్తుర్రు వాళ్ళు. చనిపోయినా సరే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎత్తుకున్నారు. నేను తీసుకున్నప్పుడు పాపకి ఏమైందని ఇట్లా తీసుకున్నా, ఇట్లా నిర్ర ఇట్లా నీలిగి తెల్ల కళ్ళు ఇట్లా పెద్దగా వేసింది. లేవు చోటు చోటు అని చోటు అని పిలుస్తాం, చోటు చోటు అని కొడుతున్నా. మా హస్బెండ్ నేను అప్పుడు గట్టి గట్టిగా ఏడ్చుకుంటా నర్సులను పిలిస్తే మాకు చెప్పొచ్చు కదా అంటారు. బయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా.